ఈ పిల్ల మళ్ళీ ఏమో చేస్తోందని స్వైప్ చేస్తున్నారా? నా క్వశ్చన్ గుర్తుందా? రైస్ తినడం రెండు ముద్దలు తగ్గించారా? మీ బ్రెయిన్ ఒప్పుకుందా? కామెంట్స్లో చెప్పండి. ఏంటి రైస్ రైస్ అంటోంది, పిచ్చా అనుకుంటున్నారా? ఇదొక హార్ష్ రియాలిటీ. రైస్ తినకుండా ఉంటే అలసట వస్తుంది, పని ఎలా చేయాలనుకుంటున్నారా? రెండు మూడు సార్లు రైస్ వడ్డించుకొని తింటే ఏమవుతుందో తెలుసా? మన పొట్టలో ప్యాంక్రియాస్ ఉంటాయి. ప్యాంక్రియాస్ ఇన్సులిన్ అనే హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. మనం ఎప్పుడైతే ఆహారం తీసుకుంటామో మన ఆహారం చక్కెరగా మారుతుంది, అంటే గ్లూకోజ్గా. గ్లూకోజ్ బ్లడ్లో ఇంక్రీజ్ అయినప్పుడు ఈ ఇన్సులిన్ బ్లడ్లోని చక్కెరని బ్లడ్ నుండి బ్లడ్ సెల్స్కి తీసుకెళ్ళి ఎనర్జీగా మారుస్తుంది. మన బాడీకి కావాల్సిన ఎనర్జీని ఇచ్చి మిగతాదంతా ఫ్యాట్గా కన్వర్ట్ చేస్తుంది. లైన్ ఏంటంటే, ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వకపోతే టైప్ 1 డయాబెటీస్ అని, శరీరం ఇన్సులిన్కి సరిగ్గా స్పందించకపోతే టైప్ 2 డయాబెటీస్ అని అంటారు. రక్తంలో చక్కెర స్థాయి ఎక్కువ అయినప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఇదంతా ఎందుకు వస్తుంది? మనం రైసు, చపాతీలు ఎక్కువ తినడం వల్ల. అంటే 60 ఇయర్స్కి సరిపోయే రైస్ 30, 40, 50 ఇయర్స్లోనే తినేస్తున్నాం. ఇక మిగిలిన ఎనర్జీ ఫ్యాట్గా మారుతుందని చెప్పాను కదా, దాన్నే ఓబేస్, లావుగా ఉండడం అంటారు. ఇప్పుడు ఏం చేయాలంటారా? సబ్స్క్రైబ్ చేసుకోండి, చెప్తాను.